మీ పేరు?
నా పేరు అనిల్ మొగ్గ అనీల్ కుమార్ రజక, రజక సంఘం జాతీయ అధ్యక్షుని. ఈరోజు ఆనాడు ఆంధ్ర ఉక్కు ఉద్యమం ఏ విధంగా జరిగిందో, తమిళనాడులో జల్లికట్టు ఉద్యమం ఏ విధంగా జరిగిందో, నాడు తెలంగాణ కోసం సకల జనుల సమ్మెలో కుమ్మరి, కమ్మరి, చాకలి, మంగలి, వడ్రంగి ఇట్లాంటి కులాలు రోడ్ల మీదకి వచ్చి ఏ విధంగా ఉద్యమం చేసినాయో, ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావడానికి ఈరోజు అన్ని వర్గాల వారు, సంబంధ వర్గాలు ఈరోజు రోడ్డు మీద ఎక్కి ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అడగాల్సింది రాష్ట్ర ప్రభుత్వం, ఇవ్వాల్సింది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్కి అడ్డం వస్తే తప్పకుండా బీసీలు ఉగ్రజాలలు భవిస్తారు. అదేవిధంగా ఈరోజు ఆరంభం మాత్రమే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో టోల్ గేట్ల దగ్గర కావచ్చు, గ్రామ స్థాయిలో కూడా, గ్రామాలలో కూడా ఉద్యమాన్ని ఉరితలాగించారు. తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా మనం ఆదర్శంగా తీసుకొని పోరాడినామో బీసీ ఉద్యమం కూడా ఆ విధంగానే జరుగుతుంది. ఇది ఆరంభం మాత్రమే. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు మొద్దు నిద్ర వీడాలి, బీజేపీ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే వరకు బీసీలంతా రోడ్లకి ఉద్యమం చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నా.